ఇటీవల బొలెరో వాహనంలో భారీగా గంజాయి స్వాధీనం చేసుకున్న కేసులో ఒక నిందితుడిని అరెస్ట్ చేశామని, ఇద్దరు నిందితుల కోసం గాలిస్తున్నామని నార్త్ జోన్ డీఎస్పీ కె శ్రీనివాసులు తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా గోకవరం పోలీస్ స్టేషన్లో సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీనివాసులు మాట్లాడుతూ గోకవరం మండలం కృష్ణునిపాలెం పంచాయతీ పరిధిలోని రామన్నపాలెం జంక్షన్ సమీపంలో బొలెరో ట్రాక్ వాహనం నిలిపి ఉన్నట్లు అక్కడి వారు గమనించి ఇచ్చిన సమాచారం మేరకు వెళ్లి చూడగా అక్రమంగా తరలిస్తున్న గంజాయి వదిలేసి నిందితులు పరారయ్యారన్నారు. డిప్యూటీ తహసీల్దార్ విఆర్ సమక్షంలో 25 ప్లాస్టిక్ గోని సంచుల్లో ఉన్న సుమారు 813.590 కేజీల గంజాయిని, బొలెరో వాహనాన్ని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశామన్నారు.
అందరికీ నమస్కారం. గౌరవనీయులైన మా తూర్పుగోదావరి ఎస్పీ గారి ఆదేశాల మేరకు గోకవరం పోలీస్ స్టేషన్ పరిధిలో గోకవరం ఎస్ఐ పవన్ కుమార్ అండ్ సిఐ గారి సత్యకిషోర్ ఇద్దరు కలిసి వెహికల్ చెకింగ్ ఆర్గనైజ్ చేస్తున్నారు. అందులో భాగంగా 24వ తారీఖు ఎస్ఐ గారికి సమాచారం వచ్చింది. రామన్నపాలెం జంక్షన్ వద్ద ఒక Bolero vehicle AP 31 TG 1625 vehicle అక్కడ ఆపున్నదని చెప్పి, 23 నుంచి ఆపుందని చెప్పి సమాచారం ఇవ్వగా, అంతటా ఎస్ఐ గారు తహసీల్దార్ గారిని, డిప్యూటీ తహసీల్దార్ గారిని, వీఆర్ఓ గారిని తీసుకుని ఆ ప్రదేశానికి వెళ్ళి ఆ వెహికల్ వాహనం తనిఖీ చేయగా అందులో దగ్గర దగ్గర అంతా గంజాయి ఉంది. 25 ప్లాస్టిక్ గోనె సంచుల్లో 803, 13, 814 కేజీలు సుమారు గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత కేసు నమోదు చేసి సిఐ గారైన సత్యకిషోర్ గారు దర్యాప్తు చేస్తున్నారు. ఈ దర్యాప్తులో భాగంగా మనకు కొంతమంది ముద్దాయిల పేర్లు కూడా రావడం.